వచ్చినప్పుడు నాకు 2-3 విషయాలు తెలిసి, మీకు మంచినీళ్ళు లేవు, ఆర్ఓ ప్లాంట్స్ కావాలన్నారు. తర్వాత మీకు నిన్న పీడిఎస్ బియ్యం అవన్నీ మీకు అందినట్టున్నాయి 2 రోజుల క్రితం.
కొంతమందికి అంది, కొంతమందికి అందలేదండి.
లేదు, నేను డబ్బులు ఇచ్చి తీసుకుని పీడిఎస్ బియ్యం ఉంటాయి కదా, అవి కూడా రాలేదా?
నెలలో ఇచ్చి రేషన్.
రేషన్ ఇవ్వలేదా వీళ్ళకి?
అడ్వాన్స్ పీడిఎస్ అడ్వాన్స్ పీడిఎస్ వద్దు, ఫ్రీయే కావాలన్నారండి.
ఇవ్వలేదు ఇంకా.
అందుకే నాకు ఇప్పుడు ఫ్రీ వచ్చింది కాబట్టి రేపు ఇచ్చేస్తాం.
సరే, ఇప్పుడు ఎసెన్షియల్ కమోడిటీస్ రేపు ఇస్తారులేండి మీకు.
25 కేజీలు కుటుంబానికి 25 కేజీలు ఇస్తాము.
పప్పు, ఆయిల్, 25 కేజీలు బియ్యము, ఉల్లిపాయలు, బంగాళదుంపలు తీసుకొచ్చి రేపు ఇస్తారమ్మా. రేపు మీకు మీ అందరికీ నీడల్లో ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ మనకి సీఎం గారు అన్నీ కూడా పంపించడం జరిగింది. అవన్నీ మీకు అందుతాయి. అది మీకు మంచినీళ్ళు అవన్నీ కూడా మేము నెమ్మదిగా మాట్లాడి చేస్తాము. కార్డులు అన్నీ కూడా చెప్పి చేస్తాము.
ఇంకేమైనా వేరే సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఆరోగ్య సమస్యలు కానీ, ఉపాధి కానీ, ఇక్కడ మీ స్కూల్స్ అటెండెన్స్లు కానీ, స్కూల్లో ఇంప్రూవ్మెంట్ కానీ ఇంకేమైనా కావాలా?
పనులు చేసామండి మొన్న. ఈ గోదావరికి ముందు 2 వారాలు చేసాము, డబ్బులు పడలేదు నాకు ముందు పడినాయి. ఇప్పుడు ఈ రోడ్లో చేసి
ఒకసారి ఎంపీడీఓ గారితో మాట్లాడతాం.
ఏ పనులు చేశారమ్మా?
వస్తాయమ్మా, వస్తాయి డబ్బులు అవి కూడా. ఉపాధి హామీ డబ్బులు కూడా తొందరలో వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాము. ఓకేనా? సరే. ఇప్పుడు వీళ్ళకి ఆర్డబ్ల్యూఎస్ నుంచి మనం డ్రింకింగ్ వాటర్ వీళ్ళు ఏంటి drinking water position?
Drinking water already మన స్టీమ్ వాటర్ రెండు వచ్చేస్తాయి, ఒకటి.
అది సరే, బట్ అది ఏంటి దాని కాలం అవన్నీ వేసి సరిగ్గా క్లీన్ చేస్తున్నారా లేదా? అంటే క్లీనింగ్ అంటే శుభ్రం చేయడం కాదు, వాటర్ ప్యూరిఫైయర్స్ అది కలర్ అది తగ్గేవి అవి వేస్తున్నారా?
అవి అవ్వవు సార్, అవి అవ్వవు మేడం. మామూలుగా వాటర్ డైరెక్ట్ ఇచ్చించేసి ఇచ్చేస్తాం అంతే అండి. అది తాగడా పని చేయండి, వేస్ట్ వాడుకోవడం వాటర్ అండి అది.
డ్రింకింగ్ వాటర్ అయితే ఆర్ఓ ప్లాంట్స్ ఉన్నాయి
తాగడానికి పని చేయవండి.
డ్రింకింగ్ పనిచేయదు మేడం గారు.
మేడం, రెండు ఆర్ఓ ప్లాంట్స్ నుంచి వీళ్ళు తెప్పించుకుంటున్నారు మేడం డ్రింకింగ్ వాటర్.
మీరు ఏమైనా ఇస్తే ఆర్ఓ ప్లాంట్ లాంటివి పెడితే బాగుంటుంది మేడం, అంతే పర్మనెంట్గా ఉంటుంది.
రెండు ప్లాంట్లు ఉన్నాయా? ఆర్ఓ ప్లాంట్లు ఇక్కడ పనిచేస్తున్నాయా లేదా అవి?
ఆరో ప్లాంట్ పాత ఉందండి, అది పాడైపోయిందండి, వరద మునిగిపోయిందండి ఒకటి.
పాడైపోయింది అంటే
ఒకటి పాడైపోయిందా?
ఒకటి పాడైపోయింది.
రంగనాథరాజు గారు కట్టించారండి అది. ఆయన రంగనాథరాజు గారు మాజీ ఎమ్మెల్యే
ఎవరు?
ఎక్స్ఎమ్మెల్యే మేడం.
గారు కట్టించారండి. ఆయన ఫ్రీగా ఇస్తున్నాడు అండి వాటర్ అండి అది.
అది రెండు పని చేస్తున్నాయి.
లేదు ఒకటండి,
మరి ఇంకోటి ఉందండి, ప్రైవేట్ ఉందండి, ప్రైవేట్ ఉన్నాయి మేడం గారు,
ప్రైవేట్లో అండి.
ప్రైవేటే అమ్ముతున్నారు, అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు మీరంతా.
అమ్ముతున్నారండి.
అందరూ వెళ్ళేవారు ఉండరు కదండి మరి.
Steel can 20 litres 10 rupees.
మాలాంటి వాళ్ళు ముసలోళ్ళు వెళ్ళలేము కదండి.
అవునమ్మా.
మాకు ఎవరైనా గమ్మున ఎవరు తెస్తారండి?
ఎంత తీసుకుంటారు? 10 రూపీస్ అండి.
10 రూపీస్ అండి.